హాయ్, నమస్తే. KK News Telangana, జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాములవారి టెంపుల్.
జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ధర్మపురి సిఐ రామనరసింహారెడ్డి గారు, గొల్లపల్లి సిఐ చిర్ర సతీష్ గారు, వెల్లటూరు సిఐ ఉమాసాగర్ గారు పాల్గొన్నారు. వారికి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి లడ్డూ ప్రసాదాన్ని ఆలయ ధర్మకర్త అనంతల భూమయ్య గారు అందజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ భీమా సంతోష్, వైస్ చైర్మన్ రాజిరెడ్డి, గొల్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముస్కు నిశాంత్ రెడ్డి, మాజీ వైస్ పీపీ ఆవుల సత్యం, బీజేపీ మండల అధ్యక్షులు కట్టా మహేష్, మాజీ ఎంపీటీసీ ముస్కు లింగారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ మారం రాజశేఖర్, కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు నేరెళ్ల మహేష్, టౌన్ యూత్ అధ్యక్షులు ఓర్సు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ముదితయా వాజ్ఞానస్యాం దయా శ్రీరామ పరిపూర్ణ శాశ్వతయుగో కుర్యాదిందమోది సావధాన సుమూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య సావధాన.
లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థా
సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య సావధాన.
వైదేహీ వదనాభిలాషణయుతం కామం సకామం కృతం విఖ్యాతం భువనత్రయం హరధనోర్ భగ్నీకృతం లీలయా విశ్వామిత్ర పరాశరాది మునిభిః సత్సన్నిధానాంచితం సీతారాఘవయోర్ వివాహ సమయే కుర్యాత్ జగన్ మంగళం.
సావధాన సుమూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య సావధాన.
సావధాన.
శ్రీభద్రాచల దివ్యభవ్య శిఖరహస్తోత్తంగసౌధాంతరే నిత్యశ్రీ మధుసుందరే మనమయే సింహాసర్వోత్తమాం కామదారయుతాచార్యేశ్వర సూర్యావర్తినాం చంద్రసావరణే బ్రహ్మసావరణే సావరణే సావరణయోచ బ్రహ్మ్యాటుదశ ఆరావణమధ్యే సుతవే వైవస్వతమన్వంతరష్టాయం మహాకలియుగే శ్రీ సువర్ణవృత్తి మహావత్సరాధ్యాయ వర్తమానస్య అద్యబ్రాహ్మణవరణార్థే శ్రీవరాకల్పే వైవస్వతమన్వంతరే అష్టాయం మహాకే కలియుగే ప్రథమాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణాదిభాగే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరే సువాసత్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణ విశిష్టాయామస్య శుభతిథో సీతా కళ్యాణ రామచంద్ర స్వామిన ఇది కన్యాదానమహం కరిష్యే.
అందరూ కూడా ఈ కన్యాదాన సంకల్పాన్ని మనం అంటాం. మనం కూడా కన్యాదాతలుగా నేను చెప్పినట్టు కానివ్వండి.
ఎవరైతే వంట దీన్ని విని మళ్ళీ చదువుతారో వారందరికీ కూడా కన్యాదానం చేసినటువంటి ఫలితం వస్తుంది.
మయా సహ దశ పూర్వేషాం దశ పరేషాం మత్ వంశానాం మాతృ వంశానాం కంఠే భగ్నామి శుభగే సంజీవ శరదాం శతాః సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాం శుభగే సంజీవ శరదాం శతో మాంగళ్య.